మీరు వెనేరియల్ వ్యాధితో బాధపడుతున్నారా? MedacPropharma వారి కామావతార్ గోల్డ్ క్యాప్సూల్, ఆయిల్ మరియు మజున్ మీ సమస్యకు చక్కని పరిష్కారం చూపిస్తుంది. ఇది ఎటువంటి వెనేరియల్ వ్యాధి సమస్యకైనా గొప్ప పరిష్కారాన్ని అందిస్తుంది. జననేంద్రియాలు వంకరగా ఉండటం లేదా వదులుగా ఉండటం, శీఘ్రస్ఖలనం, రాత్రి సమయంలో ఉద్గారాలు లేదా బాల్య తప్పిదాల కారణంగా మీరు మీ పురుష శక్తిని కోల్పోయి ఉంటే ఇప్పుడిక అస్సలు భయపడకండి. వెంటనే కామావతార్ గోల్డ్ క్యాప్సూల్, ఆయిల్ మరియు మజున్ను తీసుకోండి. ఇది మీ శరీరంలో ఉత్సాహాన్ని నింపుతుంది. ఎందుకంటే ఇందులో అశ్వగంధ, శతావరి, శిలాజత్, కుంకుమ పువ్వు లాంటి పురుషులకు వరంగా ఉండేటువంటి ఇతర మందులున్నాయి. ఇక సంతోషకరమైన విషయం ఏమిటంటే ఈ ఉత్పత్తులన్నీ వంద శాతం ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడ్డాయి. కనుక ఎటువంటి దుష్ప్రభావాలకు చోటుండదు. ఈ ఉత్పత్తులన్నీ ఆయుష్ మంత్రిత్వ శాఖచే ఆమోదించబడ్డాయి. అంతేకాదు, ఇవి ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికెట్ కూడా పొందాయి. మరిక లేట్ చేయకుండా ఈ రోజే కామవతార్ గోల్డ్ క్యాప్సూల్, ఆయిల్ మరియు మజ్జుని ఆర్డర్ చేయండి. మీకున్న వెనేరియల్ వ్యాధులను తొలగించి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి.